నేను ఏదైనా జరగాలని ఇమాజిన్ చేసుకుంటానో దానికి కంప్లీట్లీ ఆపోజిటే జరుగుతుంది. ఇప్పుడనే కాదు, ఎవ్రీ టైం అంతే. అందుకని ముందు ముందు కలలు కనొద్దు అనుకుంటా, కానీ అట్లా కలలు కంటూనే ఉంటా. ఫస్ట్ టైం అత్తగారితో డిన్నర్ ప్లాన్ చేసినాము. వాళ్ళకంటే ముందు నేను వెళ్ళాలనుకున్నా కానీ వాళ్ళని వెయిట్ చేపియాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. అండ్ దారిలో కేక్ కొనే పని ఉండే అనమాట. ఇక్కడనేమో ఇన్నిగనం కేక్స్ ఉన్నాయి, ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. కష్టపడి ఒక కేక్ అయితే సెలెక్ట్ చేసినాం. అది బయటికి తీసియండి భయ్యా అంటే ఒక్కరు కూడా పట్టించుకుంటలేరు. లాస్ట్కి కేక్ అయితే బయట పెట్టిండ్రు. దానిపైన ఏం రాయాలో ఒక స్లిప్ పైన రాసిమన్నారు. నేనైతే అది రాసిన. ఏం రాసినా ఎవరికైనా కనిపిస్తే కమెంట్ చేయండి. అండ్ మా రితిష అయితే ఇక్కడ బేకరీ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తుంది. ఏంటివేంటివో వెరైటీ వెరైటీ ఉన్నాయంట. అక్క ఇవి కొని అవి కొని అంటుంది. అండ్ మా తమ్ముడు అయితే బిల్లింగ్ దగ్గరికి వెళ్తున్నాడు. బిల్ చేపియంగానే ఆ కేక్ డబ్బా పట్టుకొని నేను ఎంత ఫాస్ట్గా నడుస్తున్నా చూడండి. మా తమ్ముడు ఏమో నన్ను చూసి ఒకటే నవ్వుతుండు, నువ్వు టెన్షన్ పడకు నేను తీసుకుపోతా అంటుండు. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి.